ఎవరు తయారు చేశారమ్మా?
మన ఎదిరే పిల్లలు.
సభ్యులు గారు నోట్ బుక్స్ మరియు పెన్స్తో స్వాగతం పలుకుతున్నాము. ఆర్టికల్.
అని చెప్పి seniors. You are from which place? అచ్చా అచ్చా, Padmalaya High School. So how are the facilities here? Facilities ఎలా ఉన్నాయి ఇక్కడ? That is okay. Free bus తర్వాత
Nursing course.
Nursing course. Okay okay, second year ఇప్పుడు? First year. So ఎవరు చెప్పారు ఈ కోర్సు చేరాలని మీకు ఇన్ఫర్మేషన్? వాళ్ళకు ఉద్యోగం వచ్చిందా ఎక్కడ? Very good, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా. ఏ ఊరు నుంచి మీరు? కోడంగల్ సైడ్. అంటే అప్ అండ్ డౌన్ చేస్తావా, ఇక్కడే ఉంటావా? ఇక్కడ హాస్టలా? ఏ హాస్టల్? అచ్చా అచ్చా, హాస్టల్లో ఉండి చదువుకుంటారు. మీ ఊరు నుంచి ఎంతమంది వచ్చారు ఇంకా ఇక్కడికి చదువుకోవడానికి? ఇక్కడ మన దగ్గర. Okay, very good. వాళ్ళందరూ కూడా నీ కోర్సేనా, డిఫరెంట్ డిఫరెంట్ కోర్సు? అందరు నర్సింగ్ కోర్సులనే ఉన్నారు. ఓకే, సో వేరే కోర్సు వాళ్ళు ఎవరున్నారు ఇంకా నర్సింగ్ కాకుండా? ఏ కోర్స్ అమ్మా? ఎం ల్యాబ్ టెక్నీషియన్. అంటే ఏమేమి చదువుతారు ఇక్కడ, ఏమేమి నేర్చుకుంటారు ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్గా?
చేస్తారు సార్.
ఏంటి ఏంటి
సార్ వెటర్.
ట్రీట్మెంట్? ట్రీట్మెంటా లేకుంటే వాళ్ళ పోషణనా? ట్రీట్మెంట్. సో వాళ్ళని ఎట్లా పెంచాలనేది కాదు, ఏమైనా జబ్బు వస్తే ఎట్లా ట్రీట్ చేయాలనేది నేర్పిస్తారు. Very good. అంటే మీకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయా తర్వాత, దీని తర్వాత?
ఇది ఫుల్ డిమాండ్ ఉన్న కోర్సు.
అవునా? ఎంతమంది ఉన్నారు మనకి ఇంటేకు?
ఇప్పుడు ఇరవై నాలుగు మంది ఉన్నారు.
ఇరవై నాలుగు మంది ఉన్నారు. బాయ్స్?
ఫార్మా లేదండి, ఫార్ములేషన్ లేదు లేదు. ఎంఎల్టీ ఉంది, ఎంపీటీ ఉంది, మెడికల్ సంబంధించి.
దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ వొకేషనల్ కోర్సు చేసిన వాళ్ళు.
అండ్ నాకు కరోనా వచ్చింది అన్న, ఇంకా నా ప్రెజర్ కరోనా టైంలో ఏం ప్రెజర్, మస్తు ప్రెజర్ పెట్టింది. ఇది ఏమైందంటే సార్, టిఎస్ఎస్ అని మల్టీపర్పస్ అన్న వాళ్ళకి తెలుసు, మల్టీపర్పస్ స్కూల్ అని ఉంది. వాళ్ళకు చేసి క్లాస్ రూమ్ చేసి
ఇంత కూర్చొని చెప్తారా?
దీనికి తొంభై వేలు శాంక్షన్ చేయించింది.
అమ్మాయిలు కదా, గైనిక్ ప్రాబ్లం.
కింది కూర్చొని లేవాలంటే కూడా కొద్దిగా మంచి సీరియస్.
ఇప్పుడు రూమ్ కూడా లేకుండా.
కాలేజ్ మహబూబ్ నగర్ ప్రిన్సిపల్ గారికి, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన కాలేజ్ స్టాఫ్ మిత్రులు శ్రీనివాసరావు గారు, అలాగే మా సహచర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యులు, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, ఇంకా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు,
టిఐఓ
డిఐఓ గారు,
ప్రిన్సిపాల్ గోపాల్
ప్రిన్సిపల్ గోపాల్ గారు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా అంతేనా మీ అందరికీ కూడా నమస్కారం. ఇంత చక్కటి ట్రైనింగ్ వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉండడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మీరు ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చి చదువుకోవడమే గొప్ప భాగ్యం మాకు. మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం తరఫున, మా తరఫున మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఖచ్చితంగా చేస్తాం. ఇది మా బాధ్యత. మీ ఎమ్మెల్యేలుగా మేము ఉన్నందుకు మాకు ఇంతకంటే పెద్ద బాధ్యత వేరేది ఉండదు, ఇంతకంటే గొప్ప అవకాశం వేరేది రాదు. ఎందుకంటే ఈరోజు skilled labour or skilled man power అనేది చాలా తక్కువగా ఉంది మనకు. భారతదేశం ఈరోజు ప్రపంచానికి మ్యాన్ పవర్ ఇచ్చే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నా, మీలాంటి ఎంతో మంది టాలెంట్ మీలో ఉన్నా కూడా దాన్ని వెలికి తీయలేక మనం వెనుకబడతా ఉన్నాం. కాబట్టి మనకు గొప్ప అవకాశం వచ్చింది. ఇక్కడ vocational training centre already establish అయింది. మనకు మంచి లెక్చరర్స్ ఉన్నారు, ట్రైనింగ్ స్టాఫ్ ఉన్నారు. వసతులను ఇంప్రూవ్ చేసుకొని రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను తెలంగాణలోనే ఒక అతి అతి మంచి ట్రైనింగ్ సెంటర్లో ఒకటిగా తీర్చిదిద్దడానికి మా అందరి ప్రయత్నం కూడా మేము చేస్తాం. మీకు ఏ సమస్యలున్నా మీ ప్రిన్సిపల్ గారికి, మీ స్టాఫ్కి, మీ టీచర్స్కి చెప్తే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా బాధ్యతగా భావించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది రావాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత బయటి ప్రపంచంలో మీరు ఒక స్కిల్డ్ మ్యాన్ ఫోర్స్గా చాలా డిమాండ్ ఉంది. వాస్తవం చెప్పాలంటే దొరకట్లేదు. మీరు మంచిగా ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఇంకా నాలెడ్జ్ అక్వైర్ చేసుకుంటే విదేశాలలో కూడా మీకు మంచి మంచి అవకాశాలు దొరుకుతాయి. ఉన్నారా ఎవరన్నా మన దగ్గర చదువుకున్న వాళ్ళు బయట గల్ఫ్లో కానీ బయట విదేశాల్లో వచ్చినప్పుడు లేదా వాళ్ళతో ఇంటరాక్ట్ చేపియండి.
తప్పకుండా
సో వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు ఇక్కడ నుంచి.
ఎవ్రీ ఇయర్ చేపిస్తాం.
అది చేపియండి, ఇన్స్పైర్ చేపియండి.
జూనియర్ జనవరి జనవరిలో
మంచి వ్యక్తిని ఒక అకాడమిషియన్ సక్సెస్ఫుల్ గెస్ట్గా పిలిచి వాళ్ళతోటి కూడా మాట్లాడించండి.
తప్పకుండా
ఎందుకంటే వీళ్ళని మనం కరెక్ట్గా ట్రైన్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది.
తప్పకుండా
వీళ్ళు కరెక్ట్గా ట్రైన్ కాలేదు, సగం సగం ట్రైనింగ్ ఇచ్చి మీరు బయటికి పంపిస్తే ఇక బయట అల్లకల్లోలం చేస్తారు వీళ్ళు.
వాళ్ళు మమ్మల్ని తిడతారు.
ఏం కాబట్టి మీరు జాగ్రత్తగా వీళ్ళను చెట్టులాగా పెంచుకోవాలి వీళ్ళని. ఎందుకంటే వాళ్ళని అభినందించాలి, మిమ్మల్ని అభినందించాలి. టైం పాస్ చేయకుండా అక్కడిక్కడ అల్లరి చిల్లర తిరగకుండా మీరు స్కిల్ని అక్వైర్ చేసుకోవాలి. భవిష్యత్తు భారతదేశానికి మేము పునాదులుగా ఉండాలని భావించి మీ ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. సో మా దృష్టిలో, మా ప్రభుత్వం దృష్టిలో మీరంతా విశిష్టమైన వ్యక్తులు. ఎవరు మీరంతా అంటే ఎవరు? విశిష్టమైన వ్యక్తులు అంటే ఎవరు? Important persons. అందుకే మిమ్మల్ని విఐపీలు అన్నా. భవిష్యత్తులో మనం రెగ్యులర్గా కలుసుకుందాం. మీ సమస్యలు ఒకటే రోజు అన్ని సమస్యలు పూర్తి కావు. ఇమీడియట్గా పూర్తయ్యే సమస్యలు నేను చెప్పేసిన చేయమని కొన్ని కొన్ని రోజులు పడుతుంది, కొన్ని కొన్ని నెలలు పడతాయి, కొంత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఏది ఇమీడియట్గా చేయాలా, ఏది మీడియం టర్మ్లో చేయాలి, ఏది లాంగ్ టర్మ్లో చేయాలి అనేది ఆలోచన చేసి మీ స్టాఫ్ తోటి కానీ మీ ప్రిన్సిపల్ గారితో కానీ రెగ్యులర్గా టచ్లో ఉంటాము. ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూట్లో నుంచి బయటకు వచ్చిన పిల్లలు మన మహబూబ్ నగర్కు పేరు తీసుకురావాలి. తెస్తారు కదా పక్కా. గర్వంగా చెప్పుకోవాలి, I'm from Mahabubnagar, I'm from Palamuru, అంతే కదా. Thank you very much.
ఈరోజు మేము గర్వపడతా ఉన్నది, గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ ప్రయాణ సౌకర్యం కల్పించడము, దాన్ని చాలా మంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఉపయోగించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి తరఫున, మా తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ వొకేషనల్ కోర్సెస్ గురించి నేను చాలాసార్లు విన్నా, కానీ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కాలేజీ రన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ వొకేషనల్ కోర్సెస్ అనేటివి టెక్నికల్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్లో ఉపాధి కాకుండా ప్రైవేట్లో కూడా ఉపాధి కల్పించే అవకాశాలు ఈ కోర్సెస్ కల్పిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కోర్సెస్ సంబంధించిన కోర్సెస్ సంబంధించి మనం ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది ప్రభుత్వ పరంగా కూడా. ఇక్కడ నిజంగా మీరు గోపాల్ గారికి నేను మన నండూరి శ్రీనివాస్ గారికి కూడా నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఉన్న కొద్ది అంటే చిన్న బిల్డింగ్ లోనే ఇంతమంది స్టూడెంట్స్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక పదమూడు కోర్సెస్ తో రన్ చేస్తున్నందుకు మిమ్మల్ని నేను అభినందిస్తా ఉన్నా. తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఇప్పటికే మీకు హామీ ఇచ్చి ఉన్నారు. మిగతా కోర్సెస్ సంబంధించి ఆ బిల్డింగ్ సంబంధించి మా వంతు సహకారం కూడా నేను స్థానిక ఎమ్మెల్యే గారు ఎట్లాగో ఇక్కడ చాలా యాక్టివ్ గా వర్క్ చేస్తారు అని మీకు అందరికి కూడా తెలుసు. అని మేమంతా అంటే మాదొక ప్రజాపాలన, ప్రజల కోసం పనిచేయడానికి మేము ఈరోజు ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాము. మా ప్రభుత్వం కూడా అదే కృత నిశ్చయంతో పనిచేస్తా ఉంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ఆరు నిమిషాలు కష్టపడతా ఉన్నారు. ఎక్కడ ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా మాకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మీరు వెళ్ళండి, అక్కడికక్కడే అప్పటికప్పుడే అయ్యే పనులు ఏమైనా ఉంటే కూడా చెప్పండి, చేస్తామని చెప్పండి, చేసి చూపెట్టండి అని కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. ఆ విధంగానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు కానీ నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మీకు ప్రభుత్వ పరంగా అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిగతా నుంచి చాలా మంది దాదాపు ఒక వంద మంది స్టూడెంట్స్ డైలీ అక్కడ నుంచి కూడా బస్సులలో వచ్చి ఇక్కడ చదువుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకంటే ముఖ్యంగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీలాగానే నేను కూడా ఒక రోజు ఈ జూనియర్ కాలేజీలో చదువుకున్న ఇంటర్మీడియట్ ఇక్కడే నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లా ఇక్కడే జూనియర్ కాలేజీలో నా ఇంటర్మీడియట్ పూర్తి చేసిన. దాని తర్వాత ఎంబీఎస్లో డిగ్రీ కాలేజ్ డిగ్రీ ఇక్కడ పూర్తి చేసిన తర్వాత నేను లా హైదరాబాద్లో చేయాల్సి వచ్చింది చేయాల్సి వచ్చింది. కాబట్టి సో మీరు గవర్నమెంట్లో చదువుకుంటున్నాం కదా మేము తక్కువ అనేది ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చదువు అనేది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఒకటే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్లో ట్రైన్డ్ అంటే ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు, ట్రైన్డ్ లెక్చరర్స్ ఉంటారు, క్వాలిఫైడ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి నాణ్యతగా అంటే వాళ్ళు అన్ని రకాల కూడా చదువుకొని క్వాలిఫై అయి ట్రైన్ అయిన వాళ్ళే ఇక్కడ మీకు విద్యా బోధన చేస్తారు. కానీ ప్రైవేట్లో అట్లా ఉండదు. ప్రైవేట్లో ఎవరో డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కూడా బోధన చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ క్వాలిఫైడ్ ట్రైన్డ్ వాళ్ళు ఉంటారు. కాబట్టి మేము గవర్నమెంట్లో చదువుతున్నాం కదా, మేము ఎందుకు మేము తక్కువ అనేది ఆలోచన చేయకండి, అందరం సమానమే. నేను ఈరోజు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను చెప్తున్నా, అక్కడ చదువుకొని ఈ స్థాయికి వచ్చింది. సో కాబట్టి మన లోపల కాన్ఫిడెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను కూడా అచీవ్ కాగలుగుతా, నేను ఇది సాధించగలుగుతా అనే తపన మనలో ఉంటే మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న, ప్రభుత్వ కాలేజీ కాలేజీలో చదువుకున్నా కూడా గోల్ రీచ్ కాగలుగుతాం. కాబట్టి మీ అందరు కూడా ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఒక గోల్ పెట్టుకోండి. నేను ఇది కావాలి, నేను అయితా అనే లక్ష్యం పెట్టుకుంటే ఖచ్చితంగా అది కాకపోయినా దాని కింద ఉన్న స్థాయికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక గోల్ పెట్టుకొని కష్టపడండి. ప్రభుత్వ పరంగా కూడా ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏం సాయం అందిందో నాకు తెలియదు, కానీ ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ముఖ్యంగా మేము ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వదలుచుకున్నాం. నేను చాలా మీటింగ్లలో చెప్పినా, నేను మెరుగైన విద్య, మెరుగైన వైద్యంకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి. ఎందుకంటే మీ ఇంట్లో మీరు చదువుకొని మంచిగా ఉంటే మీరు మీకు మీ కుటుంబానికి ఉపయోగపడతారు, సమాజానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. దానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి కూడా ప్రభుత్వ పరంగా ఏ రకమైన సాయమైనా కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఈ కళాశాలలో ఉన్నటువంటి వందలాది మంది విద్యార్థినులు ఇవాళ సౌకర్యం పొందుతున్నారు. మరి పొందడమే కాకుండా ఈ యొక్క అవకాశం ఇవ్వడానికి దోహదపడ్డ గౌరవనీయులైన మహబూబ్ నగర్, దేవరకద్ర ఎమ్మెల్యేలను సన్మానించుకోవాలి, కృతజ్ఞత చెప్పాలనే తలంపుతో ఈ సభ నిర్వహించబడ్డది. దానికి పూర్తిగా అనుమతించినటువంటి స్థానిక ప్రిన్సిపల్ గోపాల్ గారికి, ఈ కార్యకర్త ఈ కార్యక్రమం యొక్క రూపకర్త శిల్పి నండూరి శ్రీనివాసరావు గారు. ఆయన నండూరి శ్రీనివాసరావు అంటే గుర్తుపడతారా, వొకేషనల్ శ్రీనివాసరావు అంటే గుర్తుపడతారా? వొకేషనల్ శ్రీనివాసరావు రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు వొకేషనల్ కళాశాలల్లో అందరి ఆదరాభిమానులు ఉన్న సీనన్న ఈ యొక్క కార్యక్రమ రూపశిల్పి. మరి అదేవిధంగా వారు చెప్తూ కొన్ని విషయాలను మర్చిపోయింది. ఇద్దరు ఎమ్మెల్యేలను చూడగానే మా సీనన్న తడబడుతుంది పాపం, తెలంగాణ ఉద్యమకారుడు చాలా మందిని మోటివేట్ చేస్తాడు ఫోన్ ద్వారా. ఎందుకంటే మీ సార్ ఎన్ని గంటలకు వస్తాడు తెలుసా? కాలేజీకి ఎన్ని గంటలకు వస్తాడు? Eight thirty. College ఎన్ని గంటలకు ఉంటుంది? తొమ్మిదిన్నరకు ఉంటే గంట ముందు ఎవరు ఏం పనున్నా ఎనిమిదిన్నరకు ఇక్కడ ఉంటాడు. ఇది ఒకరోజు కాదు, నిరంతరం. మరి అటువంటి వ్యక్తి కొంచెం బాధతో చెప్పిండు. గౌరవనీయ ఎమ్మెల్యేలకు నేను వారి తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బిల్డింగ్ జూన్ లోపల మనం ప్రారంభిస్తే ఆయన కల నెరవేరుతుంది. ఉద్యోగ పరంగా లాంగ్ స్టాండింగ్గా ఆయన ట్రాన్స్ఫర్ కావాల్సిన అవసరం వస్తే తృప్తిగా ఈ నుంచి రిలీవ్ అయిపోతాని మన పిల్లల తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఇద్దరు కూడా చొరవ తీసుకొని జూన్లో దాన్ని ఓపెన్ చేసే విధంగా కృషి చేయాల్సిందిగా వారి తరఫున నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. ఇక రెండో విషయం మీకు తెలుసు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈ కళాశాలకు వచ్చి మీకు అందరికీ అడగంగానే ఈరోజే ఇప్పుడే కొన్ని సమస్యలను తీర్చే ప్రకటన చేసిండు. చేసిండా? నీళ్లు లేవంటే నీళ్లు తీసుకోమన్నాడు. స్కావెంజర్స్ లేరంటే ఆయన అనుకున్నాడు ఏ పదివేలు నెలకి ఇవ్వాల్సి వస్తుందేమో అని. ఎంత ఇవ్వాలంటే రెండు వేల ఐదు వందలు అంటే అదేం భాగ్యం పెట్టుకోమని శ్రీనివాస్ సార్ చెప్పిండు. ఇంకా అనేక విషయాలు కూడా టకటక దుప్పట్లు చలి పెడుతుందని ఆ వసంత్ కుమార్ చెప్తే నేను ఇప్పిస్తా అన్నాడు. స్పందన ఇవ్వమంటే మాకు రాదని స్పందన చెప్తే కూడా మీకు కూడా ఇప్పిస్తా తల్లి సాయంత్రానికి అని చెప్పిండు. ఇంట్లో నాన్న కూడా ఏమైనా అడిగితే ఏం చెప్తాడు? అమ్మని అడిగి చెప్తా, లేకపోతే సాయంత్రం బయటకు పోయించినాక చెప్తలే ఇక అయితే సర్దుకో అంటారు. కానీ ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండ్రు? మా అబ్బాయి చెప్తున్నాడా రేపు చెప్తున్నాడా? ఇప్పుడే చెప్పిండు కదా. కాబట్టి దయ ఉంచి మీరు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఎమ్మెల్యే గారు కొంచెం చొరవ తీసుకొని మరోసారైనా కూడా కాలేజీకి విజిట్ చేసో లేదా డిఐఓ గారిని ప్రిన్సిపల్ గారిని పిలిపించుకొని మరికొన్ని సమస్యలు కూడా మీరు పరిష్కరించాల్సిందిగా కోరుతూ.